హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణ ప్రజలకు గుడ్ న్యూస్ అండి. రేషన్ బియ్యానికి సంబంధించి గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. త్వరలోనే రేషన్ షాపులో సన్న బియ్యాన్ని అందుబాటులోకి తేనున్నారు. తెలంగాణలో రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 11 నెలల కాలం అయితే పూర్తయింది. మరికొద్ది రోజుల్లో ఏడాది పూర్తి చేసుకుని ప్రజాపాలన విజయోత్సవ వేడుకలను కూడా తెలంగాణ ప్రభుత్వం రెడీ అయిపోయింది. ఓకే, ఇదే సమయంలో రేవంత్ రెడ్డి సర్కార్ నిరుపేదలకు ఒక శుభవార్త అయితే చెప్పనున్నారు. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం పేదలకు దగ్గర కావడానికి శతవిధాల ప్రయత్నం అయితే చేస్తుంది. ఇందులో భాగంగా రైతుల ద్వారా సన్నబియ్యం పండించడానికి ప్లాన్ అమలు చేస్తున్న ప్రభుత్వం సన్నబియ్యానికి 500 రూపాయలు బోనస్ ఇస్తామని చెప్పడంతో రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా రైతులు సన్నబియ్యానికి ఎక్కువగా సాగు చేశారు. ఇప్పుడు ప్రభుత్వమే సన్నబియ్యం దీనికి జోరుగా అయితే కొనుగోలు అయితే చేస్తుంది. అదేవిధంగా త్వరలోనే రాష్ట్ర వ్యాప్తంగా నిరుపేదలకు అందించడానికి రెడీ అయితే అవుతుంది. రేషన్ షాపుల్లో సన్నబియ్యం ఎప్పటి నుంచి అంటే దానికి సంబంధించిన వివరాలు ఒకసారి చూద్దాం. వచ్చే సంక్రాంతి నుండి సన్నబియ్యాన్ని రేషన్ షాపులో ఇస్తామని తెలంగాణ ప్రభుత్వం వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు ఇప్పటికే ప్రకటించారు. దీంతో జనవరి 14, 2025 నుంచి నిరుపేదలకు సన్న బియ్యాన్ని రేషన్ షాపుల్లో పొందే అవకాశం అయితే ఉంటుంది. ప్రస్తుతం ఇస్తున్నటువంటి దొడ్డు రకం బియ్యాన్ని చాలామంది తీసుకుంటున్నప్పటికీ వాటిని వండుకు తింటున్న వాళ్ళు చాలా మాత్రం తక్కువ. అదేవిధంగా ఎన్నికల హామీ నెరవేర్చే పనిలో కాంగ్రెస్ సర్కార్ అయితే దీనికి సంబంధించి ఇక దొడ్డు బియ్యం తీసుకువెళ్ళినప్పటికీ వాటిని తిరిగి షాపుల్లోనే ఇచ్చేసి సన్న బియ్యానికి కొనుగోలు చేసుకుంటున్నారు. ఇలాంటి పేదవారికి సంబంధించి ఈ విషయాన్ని గుర్తించినటువంటి కాంగ్రెస్ పార్టీ గతంలో ఎన్నికల ప్రచార సమయంలో తాము అధికారంలోకి వస్తే రేషన్ షాపుల్లో సన్న బియ్యాన్ని ఇస్తామని చెప్పారు. ఇక ఇచ్చిన మాట నెరవేర్చే విధంగా జనవరి నుంచి సన్న బియ్యాన్ని నిరుపేదలకు రేషన్ షాపుల ద్వారా అందిస్తున్నారు. ఇదే విధంగా ఈ విధానం ద్వారా నిరుపేదలకు మాత్రమే కాకుండా రైతులకు కూడా పెద్ద ఎత్తున లబ్ధి జరుగుతుంది. దీనికి సంబంధించి రైతులు దొడ్డు రకాల బదులుగా సన్న రకం బియ్యాన్ని పండించే అవకాశాలు కూడా ఉంటాయి. ఈ బియ్యాన్ని ఇతర దేశాలకు కూడా ఎగుమతి చేసే అవకాశం ఉంటుంది కాబట్టి అటు అందరికీ మేలు జరుగుతుంది. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి సన్న బియ్యాన్ని సంక్రాంతి నుండి ఇస్తారు కాబట్టి ఈ ప్రకటన వచ్చిన నేపథ్యంలో ఇది నిరుపేదలకు నిజంగా ఉపయోగపడితే శుభవార్త అని చెప్పొచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియో తెలంగాణ ప్రజల కోసం షేర్ చేయండి, లైక్ చేయండి. మన ఛానల్ మీరు మొదటిసారి చూసిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.